నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు, టేకులపల్లి మండలాల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విస్తృతంగా పర్యటించారు. సుమారు 35 కోట్ల వ్యయంతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. రెండు మండలాల్లో హై లెవెల్ బ్రిడ్జిలు, బీటీ రోడ్ల నిర్మాణానికి మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని, అందులో భాగంగానే ప్రజల కోరిక మేరకు బ్రిడ్జిల నిర్మాణం, బీటీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశామని తెలిపారు. అభివృద్ధి పనుల ప్రారంభ కార్యక్రమం కూడా త్వరలోనే జరుగుతుందని పేర్కొన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజల కోరికలు నెరవేరుస్తుందని అన్నారు. సన్నబియ్యం ఇవ్వటంతో పాటు రేషన్ కార్డులు మంజూరు చేసిన ఘనత ఇందిరమ్మ రాజ్యందని పేర్కొన్నారు. కార్యక్రమంలో జిల్లా collector Jitesh V Patil, Yellandu MLA Koram Kanakaiah, Wyra MLA Ramdas Naik తదితరులు పాల్గొన్నారు.
So SI గారు, R&B work start చేయాలి. ఆ బ్యాలెన్స్ ఏదైతే అవతలోడుతుందో కావాలంటే క్యాన్సిల్ చేసి దీంట్లో యాడ్ చేయండి. కాంట్రాక్టర్.
పోయినసారి ఇదే రోడ్డు శంకుస్థాపనకు వచ్చి ఆ రోడ్డు పూర్తి చేసుకున్నాం. ఆ రోజున ఆడబిడ్డలు రెండు కోరికలు కోరారు స్థానిక శాసనసభ్యుల్ని నన్ను. అన్నా, ఈ రోడ్డు అయితే వేస్తున్నారు, ముందు ఒక పెద్ద వాగుంది, వాగు మీద బ్రిడ్జి కట్టకపోతే మాకు ఈ రోడ్డుతో లాభం ఏంటన్నా అని అడిగారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఆ బ్రిడ్జి కట్టిస్తారని చెప్పాం. అన్న మాట ప్రకారం మీ ఇందిరమ్మ ప్రభుత్వంలో బ్రిడ్జిని శంకుస్థాపన చేసుకోవటమే కాకుండా రాబోయే కొన్ని నెలల్లో మళ్ళీ వచ్చి ఓపెనింగ్ కూడా చేసుకుంటాం. రెండవ కోరిక కోరారు, అన్నా మాకు భూములు అయితే ఉన్నాయి, ఆ భూములకి పట్టాలు ఏమన్నా పట్టాలు చేపించాలని అడిగారు. ఆ పట్టాల అసలాసామి ఈ మధ్య నా దగ్గరకు ఒక రోజు వచ్చాడు. తప్పకుండా ఆ సమస్యను కూడా రాబోయే కొద్ది రోజుల్లో పరిష్కారం చేపిస్తానని కూడా ఈ వేదిక ద్వారా నా ఆడబిడ్డలకి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
మీకు తెలియదు కాదు, ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదవాళ్ళ కన్న కలలు నెరవేర్చే దాంట్లో భాగంగా మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం ఇయ్యటమే కాకుండా 10 సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డు కానీ కొత్త పేరు కానీ కోర్టులో చేర్చలే. అటువంటిది ఈనాడు కొత్త రేషన్ కార్డు, కొత్త పేరు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.